Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పాల్వంచ టౌన్ ఎస్ఐ బాణాల రాము గురువారం లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కారు. అధికారులు తెలిపిన వివరాలు, ఓ కేసు విషయంలో శ్రావణి అనే మహిళ నుంచి ఎస్ఐ రాము 20,000 లంచం డిమాండ్ చేశారు. ఈ కేసు వాదిస్తున్న న్యాయవాది లక్ష్మారెడ్డికి మహిళ ఈ విషయం చెప్పింది. దీంతో న్యాయవాది ఏసీబీ అధికారులకు సమాచారం అందించారు. తన ఇంటి వద్ద లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు ఎస్ఐను పట్టుకున్నారు. అలాగే మీడియా సమావేశంలో ఏసీబీ అధికారులు అవినీతి అధికారుల గురించి ఎవరు ఫిర్యాదు చేసినా సరైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
బాగుంది కానీ అంత ఒంగోటం బాగాలే.
డిఎస్పీ ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం తీసుకుంటున్నాడు. ఈరోజు పాల్వంచ టౌన్ ఎస్ఐ శ్రీ బాణాల రాము 20,000 బ్రైబ్ అమౌంట్ తీసుకుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ టీము. దీనికి గతం ఏం జరిగిందంటే, సీరపు శ్రావణి అని ఒక పాల్వంచ ఒక మహిళ తన్ని కొంతమంది వ్యక్తులు బెదిరించారని చెప్పేసి పాల్వంచ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది. ఈ కంప్లైంట్ కూడా కోర్టు రిపోర్ట్గా వచ్చింది. ఇటు ఈ కేసుని వాళ్ళు క్రైమ్ నెంబర్ 286/24గా కేసు నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత అటు కేసులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అక్యూజ్ని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి గాను ఎస్ఐ గారు కంప్లైంట్ని బ్రైబ్ అడగడం జరిగింది. అట్లా అది ఎవడు లంచం ఇవ్వడం లేని వాళ్ళు వచ్చేసి ఏసీబీని ఆశ్రయించారు. ఏసీబీ ఆశ్రయించిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది. దిగిన తర్వాత అన్ని మేము మా ఫార్మాలిటీస్ ప్రకారం వాళ్ళు మాట్లాడిన మాటలు అన్ని మేము ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు అతను ఇంటికి ఇచ్చి అమౌంట్ ఇవ్వమనంగా ఎవరైతే ఆ సీరపు శ్రావణి తరపున అడ్వకేట్ ఎవరైతే వక్రత తీసుకున్నటువంటి అడ్వకేట్ శ్రీ రమేష్ గారు, సారీ లక్ష్మారెడ్డి గారు ఈరోజు అమౌంట్ ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా ఏసీబీ వచ్చి పట్టుకుంది. 20,000 రూపీస్ అతను తీసుకున్నారు, లెఫ్ట్ హ్యాండ్ ద్వారా తీసుకున్నారు. ఆ లెఫ్ట్ హ్యాండ్ అతన్ని మనం మళ్ళా మనం కలర్ టెస్ట్ చేయంగా పింక్ కలర్ వచ్చింది. ఇది సైంటిఫిక్గా చాలా పకడ్బందీగా ఎవిడెన్స్ ఉంటుంది. తర్వాత అమౌంట్ టాలీడ్ అమౌంట్ కూడా మాకు మ్యాచ్ అయింది. ఇదంతా మేము మీడియేటర్ సమక్షంలో చేయడం జరిగింది. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అందరికి కూడా మీ మీడియా ద్వారా, ఏ అధికారి, ప్రభుత్వ అధికారి ఎవరైనా వాళ్ళ వ్యక్తి వాళ్ళు చట్టబద్ధంగా చేయాల్సిన పనికి కానీ ఎవరైనా మిమ్మల్ని లంచం అడిగితే మీరు ఖచ్చితంగా ఏసీబీని ఆశ్రయించవచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ 1064. మేము రౌండ్ the clock 24/7 మీకు అందుబాటులో ఉంటాం.
మీకు ఏ పని ఉన్నా చట్టబద్ధంగా మీకు ఏ అధికారి చేయాల్సి ఉంటే ఖచ్చితంగా మీ వైపు మేము కూడా ఉంటాం. అట్లా మీరు లంచం ఒక పని మీరు లంచం ఇచ్చి తీసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అదొకటి మీరు మా టోల్ ఫ్రీ నెంబర్ మళ్ళీ మీకు రిపీట్ చేస్తాను, 1064.